అమ్మా శ్రీలలితారావమ్మ బంగారు బొమ్మ, అమ్మా శ్రీలలితారావమ్మ. అమ్మా శ్రీలలితారావే బంగారు బొమ్మలాగా గల్లు గల్లు నా పాద గజ్జ అందెలు మ్రోగ అమ్మా శ్రీలలితారావమ్మ. బంగారు బొమ్మ అమ్మా శ్రీలలితారావమ్మ. రత్నాల పీట వేసి ఉష్ణోదకము తెచ్చి సంపెంగె నూనె రాసి అభ్యంగనము చేయ అమ్మ శ్రీలలితారావమ్మ. బంగారు బొమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ. పచ్చల కలసముతో పన్నీరు తెచ్చినాము, పునుగు జవ్వాది గంధం నలుగు పెట్టెదమమ్మ అమ్మా శ్రీలలితారావమ్మ. వెట్టి వేళ్ల సుగంధ పరిమళ జలము తెచ్చినాము, అంబిక నీ శిరమున అభిషేకించెదమమ్మ అమ్మా శ్రీలలితారావమ్మ. చుట్టూ చెంగావి చీర ఒప్పుగా కట్టబెట్టి జలతారు సరిగంచుల రవికే తొడిగేదనమ్మ అమ్మా శ్రీలలితారావమ్మ. పచ్చ కర్పూరముతో కస్తూరి బొట్టు పెట్టి పాపీట సింధూరపు రేఖాదితేనమ్మ అమ్మా శ్రీలలితారావమ్మ. కాళ్ళకు కాటుక పెట్టి పసుపు పారాణి దిద్ది దిష్టి చుక్కను నీ చెక్కిళ్ళపై పెట్టెదనమ్మా అమ్మా శ్రీలలితారావమ్మ.
తదేవ ఓం లక్ష్మీనారాయణాభ్య నమః. ఉమామహేశ్వరాయ నమః.
తడియారే కురులు విప్పి సాంబ్రాణి ధూపము వేసి మల్లే చమంతులతోను మాలాలు తురిమేరావమ్మ అమ్మా శ్రీలలితారావమ్మ.
వాగీశ్వర మండలదేవతాభ్య నమః. కులదేవతాయ నమః. గ్రామదేవతాభ్య నమః. బ్రాహ్మణేభ్యో
నడుమోకు వడ్డాణము మెడలో చింతాకు పథకము శిరమూన మణిమయమైన కిరీటమును పెట్టెదమమ్మ అమ్మా శ్రీలలితారావమ్మ. బంగారు బొమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ. చంద్రావంకను తెచ్చి సెగపైన అలంకరించి సిరిమోము గల తల్లిని మరి మరీ చూసెదమమ్మ అమ్మ శ్రీలలితారావమ్మ.
పాసాంకుశాలు తెచ్చి పంచ పుష్ప బాణాలు చెరుకు విల్లును తెచ్చి నీ చేత నుంచెదమమ్మ అమ్మా శ్రీ లలితారావమ్మ. రత్న పాదుకలు తెచ్చి రమణీ పాదాలకు తొడిగి శ్రీచక్రమందు నిలిపి సేవలు చేసెదమమ్మ అమ్మ శ్రీ లలితారావమ్మ. పంచబ్రహ్మ మంచాపై పరమేశునితో కూడి లక్ష్మీ సరస్వతులు వింజామరులు వీయ అమ్మా శ్రీ లలితారావమ్మ. రాధా హృది పీఠమందు రాజా రాజేశ్వరివి పూజలు అందుకొనగా జాగు చేయకే తల్లి అమ్మా శ్రీ లలితారావమ్మ. బంగారు బొమ్మ అమ్మా శ్రీ లలితారావమ్మ. అమ్మా శ్రీ లలితారావ బంగారు బొమ్మలాగా గల్లు గల్లు నా పాద గజ్జలంగలు మ్రోగ అమ్మా శ్రీ లలితారావమ్మ. బంగారు బొమ్మ అమ్మ శ్రీ లలితారావమ్మ.